ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నమస్కారం. మనం భజగోవిందం అరవై ఐదవ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. నిన్న మనం గూటిలోని రామచిలకను ఓ పాట పాడుకుంటూ ఉన్నాం. జీవితం క్షణభంగురం, ఎప్పుడు ఏది జరుగుతుందో ఎవరికి తెలియదు. చావును వెంట పెట్టుకుని వచ్చాం మనం. అంటే ఆ టిక్కెట్ అంటూ తీసుకొని వచ్చాం, కానీ అది కన్ఫర్మేషన్ ఎప్పుడో తెలియదు. కానీ పోతాన్ని అందరికీ తెలుసు. అందువల్ల మనకే కాదు, ప్రతి ప్రాణికి కూడా జన్మ, మృత్యు, జర, వ్యాధి, దుఃఖ దోషానుసంతతి అంటారు. ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరికి ఉన్నాయి. జన్మ అనేది అందరికి ఉన్నది, మృత్యు అనేది అందరికి ఉన్నది. జర అంటే ముసలితనం. ముసలితనం రాకుండా పోయే వాళ్ళు ఎవరు లేరు, ఖచ్చితంగా ముసలితనం వస్తుంది. వ్యాధులు మనం చెప్పడానికి అవకాశం లేదు, ఎన్ని ఉన్నాయో తెలియదు. చెప్పుకున్నాం కదా నిన్న. ఇంకా పేర్లు పెట్టడానికి ఉన్నట్టు పేర్లు పెట్టడానికి సిద్ధంగా ఉన్నటువంటి కొన్ని వందలు ఉన్నాయంట. ఏం పేరు పెట్టాలో తెలియట్లేదంట. ఇంకా దాని మీద రీసెర్చ్ జరుగుతూ ఉన్నాయి. దుఃఖ వ్యాధులు, మరి దుఃఖం అందరికీ ఉన్నది. కాసేపు సుఖం ఉంటుంది, తర్వాత దుఃఖం ఉంటుంది. దుఃఖం లేకుండా ఉండేవాడు. ఇలాంటివన్నీ కూడా ఉన్నాయా లేవా? ప్రతి ప్రాణికి, ప్రతి మనిషికి, అంటే ప్రాణులంటే అన్నీ ఉన్నా కూడా వాటికి తెలియదు, మాట్లాడటం శక్తి లేదు కాబట్టి. మనకు అన్నీ అర్థమవుతున్నాయి కాబట్టి అవి ఉన్నవి. అందువల్ల వాటిని దర్శించాలి ముందు మనం. ప్రతి నిత్యం కూడా వాటిని దర్శించే ప్రయత్నం ఎప్పుడు చేస్తావో అప్పుడు జ్ఞానం కలుగుతుంది అన్నమాట. జ్ఞానం కలిగినప్పుడే వైరాగ్యం వస్తుంది. వైరాగ్యం అంటే అంత సామాన్యమైన విషయం కాదు. వైరాగ్యం అంటే నీలో మార్పు రావాలి. మార్పు వచ్చినప్పుడు వైరా వైరాగ్యం వస్తుంది. అందువల్ల మోక్షానికి సాధన జ్ఞానం. మోక్షం ఏదైతే ఉన్నదో దానికి సాధన ఏం కావాలి? జ్ఞానం రావాలి. ఎప్పుడైతే జ్ఞానానికి సాధన వైరాగ్యం. జ్ఞానం ఎప్పుడు వచ్చిందో వైరాగ్యం ఆటోమేటిక్గా వస్తుంది. వైరాగ్యం అంటే ఎక్కడ ఉండదు, నీలోనే ఉన్నది. ఉన్నది ఉన్నట్టు తెలుసుకోవటమే. ఈ సృష్టికి ఆధారమైన శక్తి ఉన్నది, అది నాదే, నేనే, అది తెలుసుకోవటమే, ఇంకేం లేదు. ఏది జరుగుతున్నా నాకు సంబంధం లేదు అని ఒక్కసారి అనుకున్నావో అప్పుడు హాయిగా ఉంటుంది. చక్కగా ఉన్నప్పుడు నువ్వు పనులు చేసుకోవాలి. నువ్వు ఏది ఉందో అది ఉపయోగించుకునే శక్తి నీ దగ్గర ఉంది, కానీ ఉపయోగించట్లా మనం. నీలో చక్కగా ఒకరు ప్రొఫెసర్ అయి ఉన్నావు అనుకోండి, ఆ ప్రొఫెసర్ అయ్యి అరవై ఏళ్ళకి రిటైర్ అయ్యావు. రిటైర్ అంటే ఏం చేస్తున్నావు? ఏదో కాలక్షేపం పనులు చేస్తూ ఉన్నావు. అలా కాకుండా తన యొక్క జ్ఞానాన్ని ఏ కాలేజీకి వెళ్ళటమో లేదా ఎక్కడికి వెళ్ళటమో వెళ్ళేసి వాళ్ళకి నీ యొక్క జ్ఞానాన్ని పంచాలి. సంగీతం వచ్చు, చక్కగా పాడాలి. చూడండి, నువ్వు నీకు ఉన్నాయి ఏ ఉన్నాయి అవి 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 పంచాలంటే అవి నీ దగ్గర ఉన్నప్పుడే చెయ్యాలి. ఆ తర్వాత మాత్రం కుదరదు. మంచి పాట ఉంది నీ దగ్గర, చక్కగా పాడు వెళ్ళి. ఎవరు కాదంటారు నిన్ను? పాడమన్నామని చెప్పి ఏదో చెత్త పాటలు పాడటం కాదు, అర్థం ఉన్న పాటలు పాడాలి. అప్పుడేమవుతుంది, వాళ్ళు రసాస్ రసాస్వాదం అంటే ఏం చేస్తే వాళ్ళు చక్కగా వింటారు, దానిలో అర్థం కూడా తెలుసుకుంటారు. గళమున సొగసు మాయకమునుపే రాగభావములు చదరకమునుపే, గళమున సొగసు మాయకమునుపే రాగభావములు చదరకమునుపే, బొంగురు గొంతును బడయకమునుపే స్వర సంచారము ఆగకమునుపే, బొంగురు గొంతును బడయకమునుపే స్వర సంచారము ఆగకమునుపే, పాడని నమనసారా నేను గాంచని నా కనులారా, పాడని నమనసారా. చూడండి ఎంత హాయిగా ఉంటుందో. గళమున సొగసు మాయక మునిపే అంటే పాడే శక్తి నీ దగ్గర ఉందో, ఎప్పుడు అంతవరకు ఉన్నదో అంతవరకు, అంతే తప్ప నీకు ఎప్పుడో పాడుతామనుకుంటే అప్పుడు నీవు కంఠం సహకరించదు. గళమున సొగసు మాయక మునిపే రాగభావములు చెదరక మునిపే. పరమేశ్వరుని యందు భక్తితో ఎప్పుడూ కూడా ఆ చింతనలో ఉండి అదే ధ్యాసలో ఉంటే నీకు మంచి భావాలతో పాడటానికి అవకాశం ఉంటుంది. బొంగురు గొంతు వచ్చింది, పాడితే ఎవరంటారు చెప్పండి? అక్కడ నువ్వు ఒక్కడే తప్ప ఇంకెవరు ఉండరు. వినేవాడు నీ ఎదురుగా ఇంకొకడో ఉంటాడు. ఏనయ్యా అని అంటే ఏమంటాడు వాడు? అయ్యా నీ పాట ఆపు, నేను చాప తీసుకెళ్తానంటాడు. అవి వేసిన చాపో పట్టో వాడిది, వాడు ఒకటి తప్ప ఇంకెవరు ఉండడు. అందువల్ల మీ ఉన్న ఆలోచనలు మొత్తం కూడా మనం చక్కగా ఉన్నదాన్ని చక్కగా పంచుకోవాలి. రేపంటే ఉపయోగం లేదు, లేదంటే నాకేమీ లేదు, నాకు మంచి పాట పాడటానికి అవకాశం లేదు, నేనే ప్రొఫెసర్ని కాదు, నేనేం చెప్పలేను, నేను సామాన్యమైన వ్యక్తిని అని అంటావా? నీ దగ్గర సంపద ఉంటే సంపద పంచు చాలు. నీకు జ్ఞానం ఎప్పుడు వచ్చిందో అన్నిటికీ ఆధారమైన శక్తి ఆ పరమేశ్వరుడని మనం అనుకుంటున్నాం కాబట్టి, అందువల్ల ఏంటి, ఎప్పుడు కూడా మనం ఆ భావంతో ఉంటే మనకేమో జరుగుతుందంటే మంచి అంటే పుణ్యం వస్తుందో పాపాలు మనకు వద్దాయి. అవి ఎవడు చూశాడు ఎక్కడను పుణ్యం వస్తుందంటారు. ఎందుకంటే మంచి భావంతో ఉండటం కోసం మనకు చెప్పే మాటలు అవి. పాడాలన్నా చూడాలన్నా ధ్యానం చేయాలన్నా ఈ దేహం ఉంటుందా రేపు? దేహం పోయిన తర్వాత నువ్వు చేయలేవు కదా, ఆయుష్ ఉన్నంత వరకే కదా నువ్వు చేయగలిగేది. అందువల్ల సంస్కారం ఉంటేనే వింటున్నాం మనం. ఇది వినటం అంటే అంత తేలికైన విషయం కాదు. ఆధ్యాత్మిక విషయాలు ఒక సంస్కారం ఉన్నవాడు మాత్రం వినగలరు. ఇట్లా ఎక్కడ ఎంతమంది కనపడినా కూడా నాకు ఒక అంత ఆనందం వేస్తుంది, ఎంతో ఆనందంగా ఉంటుంది. ఎందుకని వారు వచ్చి చెప్తారు ఈ రకంగా, అయ్యా మీరు చెప్పే మాటలు మేము వింటున్నాం, చాలా హృదయానికి హత్తుకుంటున్నాయి. అవన్నీ కూడా ఈ ఈ ఈ రోజుల్లో మనం వినా చెప్పాల్సినటువంటి బాధ్యత మనకుంది. అందువల్ల మా పిల్లలు కూడా చెడుదారి పడతారేమన్న ఉద్దేశంతో అమెరికాలో ఉన్నారు, తర్వాత ఆస్ట్రేలియా ఇట్లా ఉన్నా కూడా వాళ్ళందరికీ వాట్సాప్ ద్వారా వాట్సాప్ ద్వారా పంపిస్తున్నాను. అంతేకాదు, మీరు చెప్పినటువంటి ఈ ప్రవచనాలన్నీ కూడా నేను నా కంప్యూటర్లో నిక్షిప్తం చేసుకుంటున్నాను. మొత్తం ఆయన పెట్టుకున్నారంట. ఎంత ఆయనకి నెలకి లక్ష యాభై వేల రూపాయలు జీతం రిటైర్ అయిన తర్వాత వచ్చింది. ఇప్పుడు వస్తుంది ఆయనకి దాదాపు లక్ష రూపాయలు వస్తుందంట. అసలు ఎంత జాబు నాకు తెలియదు. రిటైర్ నాకు రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత నాకు నెలకు నెలకు లక్ష వస్తుందండి అన్నాడు. పన్నెండు లక్షలు సంవత్సరానికి వస్తుంది. ఏం చేస్తున్నావయ్యా అన్న. నేను మంచి కార్యక్రమం ఇస్తున్నాను అన్నాడు. ఒక ఒక సంస్థ ఏదో వచ్చింది తిరుపతి నుంచి, వాళ్ళు అడిగారు, ఐదు లక్షలు ఇచ్చేసాడు అంతనే. మరి ఎవరిని అడగాల్సిన పని లేదు ఆయన. అది ఒకటే చెప్పాడు, నా దగ్గర ఉన్న సంపదని పిల్లలకి ఇవ్వాలి ఇచ్చేసాను, నా భార్యకి కూడా ఇవ్వాలి ఇచ్చేసాను, నేను నా సొంతంగా నేను చేసేసుకోండి, నేనే నేను ఎవరిని అడగాల్సిన పని లేదని. ఇది జ్ఞానం. ఈ జ్ఞానం రావాలి, అర్థమవుతుంది. ఈ సృష్టి ఏంటి, పరమేశ్వరుడు ఏంటి, నేనంటే ఏంటి, ఎప్పుడైతే అర్థమైందో ఒక ఆలోచన మారుతుంది. ఇదే జ్ఞానం. జ్ఞానం జ్ఞానం అంటే ఇంకేం లేదు. సంస్కారం ఉంటేనే మనం వింటున్నాం, కష్టపడితేనే జ్ఞానం వస్తుంది. అంత తేలికైన కాదు. జ్ఞానం రావాలంటే కష్టపడాలి. మరి డబ్బు కావాలంటే ఎన్ని కష్టాలు పడుతున్నావు, ఎందుకు? దాని మీద ఆశ ఉంది కాబట్టి. డబ్బు అశాశ్వతం అని నీకు అర్థమైనప్పుడు ఎటు తిరుగుతావు నువ్వు? ఎవరైతే బాగా చెప్తారో, ఎవరైతే ఏం చెప్తారో, మరి చాగంటి గారి ప్రవచనాలు ఇంతమంది వింటున్నారంటే ఎందుకు? ఇసుకేస్తే రాలనంత జనం మనం చూస్తున్నాం, లైవ్లో చూస్తూ ఉన్నాం మనం.
అంతా పండితులు, మామూలు కాదు, మామూలు వారు కాదు. చూస్తున్నాం పెద్ద పెద్ద వాళ్ళంతా కూడా కూర్చొని చక్కగా పిన్ డ్రాప్ సైలెన్స్ అంత శ్రద్ధగా వింటున్నారే. ఎందుకని? డబ్బు వాళ్ళ దగ్గర ఉండొచ్చు, కారులో రావచ్చు, కానీ ఈ దేహం అశాశ్వతమని తెలుసుకుంటున్నప్పుడు వాటి మీద ధ్యాస పోదు. మంచి ఆహారాలు తినాలన్నా కూడా దాని మీద ధ్యాస పోదు అసలు. ఎందుకని? తర్వాత జరిగే క్రియ అంతా కూడా మనం ఒకసారి ఆలోచన చేస్తూ ఉంటాం. మనం దేహం ఉన్నప్పుడే ఏ ఏ కార్యక్రమాలు చేయాలి. రిటైర్ అయిన తర్వాత నేను చేస్తానంటాడు ఒక ఆయన. రిటైర్ అయిన అందరూ చూస్తున్నా ఇప్పుడు నేను, వాళ్ళు ఏం చేస్తున్నారో అందరికీ తెలుసు. అందువల్ల వాళ్ళు కూడా సమాజానికి సేవ చేయడానికి ప్రయత్నం చేయాలి. తనకున్న సమయాన్ని ఏం చేస్తారు? బోరు కొట్టు ఇంట్లో కూర్చొని ఎంతసేపు కూర్చుంటారండి? భార్యాభర్త ఇద్దరు, పిల్లలు ఎవరు ఏ ఇంటి చూసినా ఇద్దరే, వాళ్ళ మొహం వీళ్ళు, వీళ్ళ మొహం వాళ్ళు చూసుకుంటా కూర్చోవాలి. ఎంతసేపు వాళ్ళకి ఇసుగ్గా ఉంటుంది, పోయి బయటికి వెళ్ళి కాసేపు తిరిగిరా అంటే. అందువల్ల మనం మనకున్న సమయాన్ని ఎప్పుడో అంటే వయసుకు పోయిన తర్వాత లాభం లేదు. అందువల్ల వయసు ఉన్నప్పుడే మనం ఆ పరమాత్మ యొక్క చింతనలో ఉండాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.